రాష్ట్రంలో అయినా దేశంలో అయినా పేదలు, పేదల సంక్షేమం, పేదలకు అండగా నిలబడడం, పేదల జీవితాలు మార్చడం, పేద పిల్లలకు మంచి భవిష్యత్తు, పేద పిల్లలకు మంచి విద్య, పేద పిల్లలకు మంచి వైద్యం, ఇవన్నీ కూడా ఒక డాక్యుమెంటరీ సినిమా లాంటివి. వినడానికి బాగానే ఉంటాయి. ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి ఏ పేదల గురించి అయితే ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకే నెగటివ్, వాళ్ళే నెగటివ్గా రియాక్ట్ అవుతారు. వాళ్ళు నెగటివ్గా రియాక్ట్ అవుతారు అనే కంటే కూడా నెగటివ్గా రియాక్ట్ అయ్యే విధంగా కొన్ని శక్తులు ఎవరైతే ఉంటారో, మీడియా ఎవరి చేతుల్లో ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ వ్యవస్థలు ఎవరి చేతిలో ఉన్నాయి, ఈ దేశంలో రాష్ట్రం నుంచి కేంద్రం వరకు వ్యవస్థలన్నీ కనుక ఎవరి చేతుల్లో ఉన్నాయి, కీలకమైనటువంటి న్యాయస్థానాల్లో ఎవరు కీలకం, పోలీస్ వ్యవస్థలో ఎవరు కీలకం, అధికారిక పాలిటిక్స్లో ఎవరు కీలకం, ఎవరికి పవర్ ఉంది, ఎవరికి పరిశ్రమలు ఉన్నాయి, ఎవరి దగ్గర అయితే డబ్బు కేంద్రీకృతం అవుతుందో వాడే కదా మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. వాడి డబ్బు చల్లి మొత్తం 2 2 5 అని ప్రచారం చేయించగలుగుతాడు. 2 2 5 అని ప్రచారం చేయించగలుగుతాడు. ఎందుకంటే మొత్తం అంతా కూడా సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్ అనబడే వాళ్ళు, మొత్తం అంతా కూడా సోకాల్డ్ కాదు, అసలు పెత్తందారులు అనబడే వాళ్ళ దగ్గరే కేంద్రీకృతం అయితే వాళ్ళు ఏం చెబితే అదే కదా జనాల్లోకి ఇంజెక్ట్ అయ్యేది. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా చూసాం, పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ అనేది ఆంధ్రప్రదేశ్ కాదు, ఓవరాల్గా భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ ఎవరి దగ్గర డబ్బులు ఉంది, ఏ కులాల దగ్గర కేంద్రీకృతమైంది, ఈ మొత్తం వివరాలతో ఒక నివేదిక విడుదల చేశారు, వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్. ఆ నివేదిక చూసిన తర్వాత ఇక పేదలు పెత్తందారులు అనే పదాలు ఒక డాక్యుమెంటరీ లాగా వినడానికే బాగుంటాయని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. ఎవరైనా జగన్ గారికి కూడా ఇంకొంచెం బాగా అర్థం కావాలి. ఎందుకంటే ఆ నివేదిక విడుదల చేసిన దాని ప్రకారం భారతదేశంలో మొత్తం సంపద అంతా కూడా కేవలం కొన్ని ఫార్వర్డ్ అంటే అప్పర్ క్యాస్ట్ అనబడి ఎవరైతే ఉంటారో so called upper caste, upper caste దగ్గరే కేంద్రీకృతమైందని చెప్పి ఆ నివేదికలో స్పష్టంగా మెన్షన్ చేశారు. డబ్బంతా భారతదేశంలో సంపద అంతా కులాల దగ్గరే, అప్పర్ క్యాస్ట్ అనే ఆ కులాల దగ్గరే ఉంది అని. మొత్తం భారతదేశ సంపదలో 55% కేవలం టాప్ 1% దగ్గర ఉంటే, కేవలం భారతదేశంలో టాప్ 1% దగ్గర 55% సంపద ఉంటే, ఆ మొత్తం సంపదలో 90% పైగా కేవలం కొన్ని కులాలు, ఫార్వర్డ్ క్యాస్ట్ అనే కులాలు ఎవరైతే ఉంటారో ఆ కులాల చేతుల్లోనే ఉందట. సో దిగువ కులాలు, ఎక్కువ జనాభా ఉన్న కులాలు, దిగువ కులాలు ఎవరైతే ఉంటారో ఆ కులాలు ఆ దరిదాపుల్లో కూడా లేవట.
ఆ సంపద అంతా కొన్ని అప్పర్ క్యాస్ట్ అనబడే కులాల దగ్గరే ఉంది. పేద మధ్యతరగతి అనబడే కులాలు ఎక్కువ జనాభా ఎవరైతే ఉంటారో వాళ్ళ దరిదాపుల్లో కూడా లేరట. మరి ఆ డబ్బంతా ఎవరి దగ్గర కేంద్రీకృతమైంది? కొన్ని కులాల దగ్గరే ఉంది. మరి ఆ కులాలన్నీ కూడా దేనికి ఎక్కడ ఖర్చు పెడతాయి? జనాన్ని ఇంజెక్ట్ చేయడానికే ఖర్చు పెడతాయి. నువ్వు ఎంత మంచి చేసినా పిచ్చోడని ముద్ర వేస్తారు, పిచ్చోడని ముద్ర వేయడానికి ఖర్చు పెడతాయి. ఎవరు? జనాలు మన బాగు కోసం వాడు పనిచేస్తున్నాడు, మన భవిష్యత్తుకు వాళ్ళకేం కావాలి? వాళ్ళు ఏ విషయం అయితే భయపెడుతుందో, వాళ్ళు ఏ విషయం అయితే ఎక్కువ అట్రాక్ట్ చేస్తుందో దాని వైపు వెళ్ళిపోతారు. ఈ పేదలు, పేదల సంక్షేమం అది ఎవరైనా కనుక రవ్వంతా చేసి గింత ప్రచారం చేసుకుంటారు చూడు, అదే జనం బ్రహ్మాండంగా నమ్ముతారు. నమ్మే విధంగా ఈ సోకాల్డ్ ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో, ఈ పెత్తందారులు, కులాలు, వీళ్ళ చేతిలోని సంపద ఉంది, ఎవరేం చేసేది ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక టీవీ ఛానల్ పెట్టాలని ఉంది, పెట్టగలుగుతానా? నేను ఒక టీవీ ఛానల్ ఏంది పెట్టేది? ఎట్లా పెట్టగలుగుతాం? ఎక్కడి నుంచి వస్తా సంపద? అదే మరి కొన్ని ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం, అసలు మీడియా ఛానల్ అంతా ఏ అప్పర్ క్యాస్ట్ చేతుల్లోనే ఉంది కదా. ఆ ఇన్ఈక్వాలిటీ ఏమంటారు, వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్, ఆ నివేదిక చూడండి. ఆ నివేదికను మనం క్షేత్రస్థాయిలో పరిశీలించుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరి చేతిలో ఉంది మీడియా అంతా? దేశంలో ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో ఉంది? అసలు ఎవరి దగ్గర సంపద కేంద్రీకృతమైంది? ఆంధ్రప్రదేశ్ చూసుకో, భారతదేశం చూసుకో, ఎక్కడి నుంచి ఆయన. సో ఇది ఇంకా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దశల వారీగా పెరుగుతూ పోతుంది అని చెప్పి కూడా ఆ నివేదిక సూత్రీకరించింది, ఏమంటారు ముక్తాయించింది. అది పెరుగుతూ పోతుంది అని, పెరుగుతూనే పోతుంది. సంపద అంతా వాళ్ళ దగ్గరే ఉంది కదా. మనమేమనుకుంటాం, అరే నా జీతం 50,000 నుంచి 60,000కు వచ్చింది, 80,000 నుంచి 1,00,000 రూపాయలకు పెరిగింది అంటా. కానీ ఆ పెత్తందారుల చేతిలో ఉన్నటువంటి ఆ కార్పొరేట్ ప్రపంచం ఏం చేస్తుంది? నీ జీతానికి తగ్గట్టు నీ అవసరాలు కానీ క్రియేట్ చేసి పెడతాడు. నీకు 10,000 వచ్చినప్పుడు ఎట్లయితే కంఫర్ట్గా బతికావో, 1,00,000 జీతం వచ్చినప్పుడు కూడా నీకు అంతే, అంతకుమించి నీవేం పెద్ద సాధించేది ఉండదు. సేమ్ అదే కంఫర్ట్ లైఫ్ అంతే, అంతకుమించి ఎదిగే పరిస్థితి ఉండదు. మనం ఏ లక్ష వచ్చింది, నెలకు 2 లక్షలు వచ్చింది జీతం, మన కారు కొన్నాం, జీవితం అంతా కారు ఈఎంఐ, ఇల్లు ఈఎంఐగా నీకు ఇట్లే సరిపోతూ ఉంటుంది. అండ్ పేదలు పెత్తందారులు, మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలిపించినప్పుడు కూడా పేదలు వర్సెస్ పెత్తందారులు అంటే మరి పెత్తందారులు ఊరుకుంటారా? అందరూ ఏకమై ఏమంటారు విపరీతమైన ఇంజెక్ట్ చేసేసారు. ఏ స్థాయిలో ఎట్లా కొల్లుడ వల్ల అయ్యారు, ఏ స్థాయిలో అయినా శకుని పాచికలు అంటారా, శకుని పాచికల్లో అయ్యారు. దుష్ప్రచారంలో అంటారా, ఎందులో అయ్యారు. డబ్బులు ఖర్చు పెట్టడంలో అందులో ఎందులో అయినా అవ్వుకుంటూ వచ్చారు. ఈ నివేదిక రాకముందు నేను రిజల్ట్ వచ్చిన 3-4 రోజుల తర్వాతే చెప్పావా ఒక వీడియో, ఆంధ్రప్రదేశ్లో కూడా కులం విపరీతంగా ఖర్చు పెట్టింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది. అమెరికాలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళ వరకు కొన్ని కులాల చేతిలో విపరీతంగా డబ్బు ఉంది, విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. ఇంకో 10 ఏళ్ళు పెట్టగలుగుతారు.
ఎంతైనా. ఇప్పుడు ఆ డబ్బును కాపాడుకోవడం కోసమే కదా కొన్ని మహానగరాల సృష్టి గురించి మాట్లాడతారు. ఫస్ట్ నుంచి వాళ్ళు ఆర్థికంగా బలపడే విధంగానే రెడీగా అంత ఫ్రేమ్ చేసి పెట్టుకుంటారు. ఇంకెంత సంపాదించి ఇంత ఖర్చు పెడతారు, జనాలను ఇంజెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మాట్లాడుకుంటూ పోతే ఎన్ని. సో పేదలు సంక్షేమం మాట్లాడినోడు పిచ్చోడు, వాళ్ళ దగ్గర నుంచే మద్దతు రాదు, ఆ వర్గాల నుంచే మద్దతు రాదు, రానియ్యరు ఈ శక్తులు. సంపద అంతా వాళ్ళ దగ్గరే ఉంది, ఏం చేస్తారు? సంపద అంతా వాళ్ళ దగ్గరే ఉంది, ఏం చేస్తారు? సంపద ఎట్లా అంత కేంద్రీకృతం అయిపోయింది. అలా కాకుండా సంపద అంతా మనం పంచుదాం, పేదలు కూడా మంచి చేద్దామంటే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళ శక్తియుక్తులని వాడి పడేయరు, వాడి ముంచేయరు. రాజకీయం కాదండి, ఏదైనా కానివ్వండి, ఇంకొకరికి ఎదిగే అవకాశం, ఇంకొక కొన్ని ఫీల్డ్లో గ్రిప్ సంపాదించే అవకాశం. ఎంత కష్టపడాలి, కష్టపడిన అది పాసిబుల్ అవుతుందా? సేమ్ ఇవన్నీ డాక్యుమెంటరీలేనండి. పేదలు, పేదల సంక్షేమం, ఇవన్నీ డాక్యుమెంటరీలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేసి ఇంత చెప్పుకోగలగాలి. చెప్పుకో, పేదలకు చేసిండేది కూడా మంచో చెడో చెప్పాలి అన్నా మళ్ళీ సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్ చేతిలో ఉన్న మీడియాలే చెప్పాలి, సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్ చేతిలో ఉన్న వ్యవస్థలే చెప్పాలి, సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్ చేతిలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, మరో వ్యవస్థ, అందరూ వాళ్ళే చెప్పాలి, అందరూ వాళ్ళే చెప్పాలి. ఈ సిస్టమ్ మారతదని మనం ఏ క్వశ్చన్ అనుకునే ఆస్కారం లేదు. పైపెచ్చు ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళే వాళ్ళకు జరుగుతున్నటువంటి మేలు గుర్తించకుండా చేసే వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తారు. సోషల్ మీడియాలో మనం చూస్తలేమా? అదే మరి మ్యాజిక్ అంటే, అదే మరి మ్యాజిక్ అంటే, అదే మరి ఇంజెక్ట్ చేయడం అంటే. ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడే ఇవన్నీ చేయగలుగుతాడు. డబ్బు సోకాళ్ళ అప్పర్ కులాల దగ్గర ఉంది, వాడే ఏదైనా శాసించగలుగుతాడు. ఎదురెళ్తామా ఏంది పుట్టకోసి ఎవరేం లేదు. అవి వెళ్ళినోడికి మద్దతు రాదంటున్నా, వెళ్ళినోడికి మద్దతు రాదు. సో ఆంధ్రప్రదేశ్ అయినా భారతదేశం అయినా సంపద అంతా కొన్ని కులాల చేతుల్లో ఉంది. నేను నెక్స్ట్ శతాబ్ద కాలం చూసుకున్న ఆ కులాలదే రాజ్యాధికారం అంతే.